బలిపీఠం అని ఒకటి మాట్లాడారు. అంటే నిజంగా బలివ్వడం అంటే మేకలను కోయడమో కోళ్ళని కోయడమో కాదని అన్నారు. కానీ చాలా ఇప్పటికే అవుతున్నాయి అవి. అవి కరెక్టే అంటారా, మంచిదే అంటారా?
నిజం చెప్పాలంటే కలియుగంలో ఈ పశుబలి అనేది నిషిద్ధం యాక్చువల్గా. ఇప్పుడు అశ్వమేధ యాగం మనకి అలాంటివి చేయడం అనేది నిషిద్ధం ఉన్నాయి కొన్ని. కాబట్టి ఇక్కడ కొంతమందికి పోలేరమ్మ, నిజం చెప్పాలంటే మీకు ఇది మూఢనమ్మకం కాదు, నమ్మకంగానే వచ్చింది. అంటే అనాదిగా మనకి చూడండి, పొలాల దగ్గర మనకి ప్రతి పొలం దగ్గర అనాదిగా ఉన్నటువంటి ప్రతి పొలం దగ్గర కూడా ఎల్లమ్మ, పోచమ్మ, మల్లమ్మ, ఈ పోలేరమ్మ ఇవన్నీ గుళ్ళు ఉండేవి. అంటే వాళ్ళు గుళ్ళగా ఉండే వాళ్ళకి ఒక రాయి పాతుకోవడం, ఒక మూలకి ఒక రాయిని పాతేసి తనకు పశువుకు వేసేసి, అమ్మ మమ్మల్ని కాపాడు, స్థిరంగా ఉండు, మా పొలాన్ని రక్షించు, అంటే ఆపదల నుంచి, పశువుల నుంచి, వరదల నుంచి కాపాడని చెప్పేసి ప్రతి ఒక్కరు రావడం, అమ్మవారికి పొలం రాగానే ఆ పొలంలో వచ్చే ధాన్యాన్ని పిలుచుకొని వండించేసి పెట్టేసి అమ్మవారు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మేక తినాలి, మాంసం తినాలి. పండగ కదా, ఒక వెయ్యి బస్తాల బియ్యం వచ్చాయి, ఐదు వందల బస్తాల బియ్యం వచ్చాయి, ఏదో ఒకటి అందరు కలిసి పండగ చేసుకోవాలంటే దాంట్లో ఏదైనా మంచి మజా లాంటిది ఉండాలి కదా, ఎంజాయ్ చేయాలి కదా అని చెప్పేసి అరే అమ్మవారు ఏటకొద్దండి, అమ్మవారికి అమ్మవారి కొరకు ఏటకొద్దు అంటే ఇక్కడ పరోక్షంగా ఏం తెలుసా, ఏది చేసినా అమ్మకు నివేదన చేసి మనం తిందాం అంటే ప్రసాదంగా భావించడం.
ఓకే.
అలా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ దేవతకు భావించారు కదా, ఎల్లమ్మ పొల్లమ్మ మల్లమ్మని పెట్టుకున్నారు కదా, అమ్మవారి మీద మేకను కోసేసి ఆ మేకను అమ్మవారికి నివేదన చేసి అమ్మ మా పొలాన్ని కాపాడు, తప్పైతే క్షమించని చెప్పేసి ఆ మేకను మీరు వండుకొని తినడం. అంటే మేకని బలివ్వడం అంటే అమ్మకు నివేదన చేయడం, అమ్మకు సమర్పణ చేయడం.
ఓకే. అంటే ఇంకా తినకూడదు అని చెప్తున్నారా?
వాళ్ళ సమర్పణ అమ్మకు సమర్పణ వాళ్ళు వండుకొని తింటారు, దాన్ని ప్రసాదం కదా. మనం ఇంటికి మనం దద్దోరం చేసుకొని గుడికి వెళ్ళి దద్దోరం పెట్టి పడేసి వస్తున్నామా, అందరు తినట్లా? అలాగే వాడు అమ్మకి బలి ఇచ్చేసి, అంటే అమ్మకి మేకని బలి చేసి ఆమె ఇచ్చిన ప్రసాదాన్ని వండుకొని అందరూ తినడం అనమాట. అంటే వీళ్ళు ఏం చేశారు, భగవంతుని ప్రసాదంగా స్వీకరించామని భావంతో ఉన్నారు వాళ్ళు.
ఓకే.
దానివల్ల ఈ బలులు మేక బలి, కో కోడి బలి అనేటువంటివన్నీ కూడా వచ్చే తప్ప అసలు బలి అనేది నిషిద్ధము, దాని లేదు. కానీ కూష్మాండ బలి అని ఉంటుంది. కూష్మాండ అంటే గుమ్మడికాయ. ఒక గుమ్మ ఒక పండు గుమ్మడికాయ కనుక మనం కొడితే పదహారు మేకలు బలిచ్చినట్టు, ఇది ధర్మశాస్త్రం చెప్తోంది.
పదహారు మేకలు.
పదహారు మేకలు బలిచ్చినట్టు అంతటి బలం ఉంటుంది. అందుకే మనకి ఇంటికి మనం కూష్మాండ బలిస్తాం ప్రతి గో కొత్త ఇంటికి కానీ ఆఫీస్ కానీ. దసరా అప్పుడల్లా కంపల్సరీగా చూడండి, ప్రతి యంత్రానికి మనం గుమ్మడికాయ కొడతాం. మనం ప్రతి దసరా పండుగ అన్ని మతాల వారు కొడతారు, not even the హిందువులు, అన్ని మతాల వారు వాళ్ళు తప్పకుండా వాళ్ళ బండికో, వాళ్ళ సైకిల్కో, లేదా వాళ్ళ యంత్రానికో, సుత్తెకో, కొడవలికో, పెద్ద పెద్ద మిషన్లకు, ఈవెన్ దో లా రాకెట్ లాంచర్ కూడా కొడతారు వాళ్ళు. ఈవెన్ దో తప్పకుండా ప్రతి పోలీస్ స్టేషన్లో ఆయుధ పూజ జరుగుతుంది.
ఓకే.
ప్రతి పోలీస్ స్టేషన్లో, అందులో ముస్లిం ఉన్నాడా, క్రిస్టియన్ ఉన్నాడా, హిందూ ఉన్నాడా సంబంధం లేదు వాళ్ళకి, ఆయుధాన్ని పూజ చేస్తారు వాళ్ళు గ్యారంటీ. ఎందుకంటే వాటి వల్ల మనకి ప్రయోజనం కలగాలి, ధర్మరక్షణ అని చెప్పేసి. అందుకే పదహారు మేకల బలిచినంత బలం ఉంది కాబట్టి కూష్మాండ బలి ఇవ్వడం వల్ల అన్ని మేకలు బలిచినటువంటిది కలియుగంలో ఇది పెట్టారు.
అది నిషేధం కాబట్టి ఇది పెట్టారు. కానీ జనాల్లో ఇంకా మార్పు రావడం అంటే ఇంకా ఊళ్ళల్లో తత్వం అలాగే ఉంటుంది కదా. రెండవది, ఇప్పుడు కప్పలు తింటున్నారు, మొసలు తింటున్నారు, పిల్లులు తింటున్నారు, బల్లులు తింటున్నారు. ఇంకా దానికి ఇంకా మేక పోయేదే ఉంది. ఇంకా మేక దానికి వచ్చే మేకలు ఇప్పుడు దాటిపోయారు మనోళ్ళు. మేకలు, జరిపోతులు, పాము తలకాయ కట్ చేయడం, పామును శుభ్రంగా పట్టుకొని మన ముందరనే పట్టుకొని దాన్ని బజ్జీలు చేయడం, ఇవన్నీ జపాన్కి వెళ్ళినా చైనాకి వెళ్ళినా అవే తినాల్సి వస్తుంది మనం. కాబట్టి చెప్పుకుంటూ పోతే జుగుప్సాకరంగా ఉంటుంది. కాబట్టి బలి అనేది కలియుగంలో నిషిద్ధము, యాక్చువల్గా అయితే పనికిరాదు. జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి ఉంది, బల్కంపేట ఎల్లమ్మ గుడి ఉంది భాగ్యనగర్లో. ఎంతెందుకు బెజవాడ దుర్గమ్మ వెనుక కూడా కొట్టేస్తారు మీకు, మేకలు కొడతారు, మీకు ఆ కంగారు అక్కర్లే మీకు. కాబట్టి ఎక్కడైనా సరే అటువంటి మేకలు బలిచ్చే ఇంకా ఆచారం అంటే చదువుకున్న వాళ్ళైనా సరే అమ్మకి నైవేద్యం పెడుతున్నాం కదా అనే భావనతో మొక్కిన మొక్కులు తీరిపోతాయి, మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతున్న భావంతో జీవాన్ని ఒకటి బలివ్వడం, మనుషులు ఇవ్వకుండా జీవాన్ని బలివ్వడం అనేది జరుగుతుంది. దానివల్ల వాళ్ళు మంచి ప్రయోజనం పొందుకుంటున్నారు, అందుకే అది కంటిన్యూ అవుతుంది. నిజానికి మాత్రం కలియుగంలో జీవ బలి అంటే ఎట్టి పరిస్థితుల్లో janthu bali అనేది నిషేధంగా చెప్పబడింది.
అంటే మంచి ఫలితాలు పొందుతున్నారంటే ఏ విధంగా?
వాళ్ళు ఫీల్ అవుతుంది అంటే మాకు బలి ఇవ్వగానే ఇప్పుడు ఒక ఫ్లాట్ వెంచర్ చేస్తున్నాడు, వంద ఎకరాల ఫ్లాట్ తీసుకుంటున్నాడు, వంద ఎకరాలు కొంటున్నాడు, దాన్ని వెంచర్ చేసి కొడుతున్నప్పుడు ముందే ఒక నాలుగేళ్ళు మేకలు బలి ఇచ్చేస్తాడు ఆ భూమి మొత్తానికి. ఇవ్వగానే టకటక అమ్ముడుపోతున్నాయి. అమ్మయ్య నాకు బలి ఇవ్వగానే నాలుగు అన్ని మంచి రేటుకి అమ్ముడుపోయినాయి కాబట్టి ఇంకొక పది ఎకరాలు ఉన్నప్పుడు దానికి బలిస్తాడు. అలా వాడు మంచి అయింది అనుకుంటున్నాడు, అది దానివల్ల మంచి కాదు, నీ జాతకంలో బలం వలనో తల్లిదండ్రుల పుణ్య బలం వలనో నీకు మంచి జరుగుతుంది తప్ప మేకల్ని జంతువుల్ని బలివ్వడం వల్ల కాదు.
ఓకే.
ఆ విషయాన్ని గ్రహించే ప్రయత్నం చేయాలి, వాటి వాటి మనం వాటిని వదిలేయాలి తప్ప మనం అనవసరంగా వాటిని బలిచ్చి మనం తినేది అసలు మాంసాహారమే నిషిద్ధం.
ఓకే.
మరి ఇప్పుడు బ్రాహ్మడే తింటున్నాడు మాంసం, బ్రాహ్మణి తాగుతున్నాడు మద్యపానం, ఇది సామాస దోషం. సమాజం ఇవాళ ఏర్పడ్డాయి, ఇంకేం చేస్తాం? కాబట్టి కలియుగంలో ప్రారంభ కర్మలు ఇవన్నీ కూడా కలియుగంలో మనం అనుభవించాలి. అనుభవించి మన పాపాలను మూట కట్టుకొని అంతిమంగా మనం కలియుగ నాశనాన్ని పొందుకోవాలి మనం. అంతకు మించి ఇంకోటి ఏం లేదు. ఇటువంటి రాకుండా ఉంటే ఏం చేయాలి అంటే నిరంతరం భగవన్ నామస్మరణ, సామూహికమైనటువంటి ప్రార్థన చేసుకోవడం, లలితా పారాయణం చేసుకోవడం, శ్రీరామనామ పారాయణం చేయడం, రామాయణ గ్రంథాన్ని వినడం, సుందరకాండ పారాయణ వినడం, ఇవన్నీ చేస్తూ చేస్తూ ఉంటే వాడికి నేను జంతువుల్ని బలిమైన ఆలోచన తగ్గిపోతుంది, తాగాలన్న తపన పోతుంది, మద్యపానం చేయాలన్న భావన, ధూమపాన భావన తొలగిపోయే అవకాశం ఉంటుంది. తద్వారా వాళ్ళు మంచి వ్యక్తిగా మారే అవకాశం ఉంది, వాడు కూడా రాముడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నిరంతరం ఇటువంటి భగవద్గీత, భారత, రామాయణ పారాయణ చేస్తుంటే అద్భుతంగా ఉంటుంది. మన గ్రంథాలు ఎప్పుడు కూడా నీ దేవుడు నమ్మకపోతే నేను పొడి చేస్తా, నీ దేవుడు నమ్మకపోతే రాళ్ళతో కొడతా అని ఎప్పుడు లేదు. నువ్వు దేవుడు నీ దేవుడిని నువ్వు పూజించు, స్మరణం నిత్యం అని చెప్పారు తప్ప నన్ను పూజ బదులు చచ్చిపోతావు, నీ ఫ్యామిలీ తగలబెడతా, నేను కొట్టేస్తా అని చెప్పేది మతం మనది కాదు. sanatana dharma మనది, మనది మతం కాదు, sanatana dharma. కాబట్టి సనాతన ధర్మాన్ని ఫాలో అయితే అన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి, అందులో సందేహం లేదు.